Hey guys, ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. సో మా ఇంట్లో మేము ఏమేం ప్రిపేర్ చేస్తున్నామో, మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో చూపిద్దామని ఈ వ్లాగ్ చేస్తున్నాను. మేము ఇంట్లో ఇవాళ గారెలు వేసుకున్నాము. నేను ఫస్ట్ టైం గారెలు వేస్తున్నాను నా లైఫ్ టైంలోనే. సో కొంచెం భయంగానే వేశాను. సో శ్రీరామనవమి అంటే మనం పానకం చేసుకోవాలి కదా. సో వాటర్లో కొంచెం బెల్లం పౌడర్ ఉంది, పౌడర్ వేసి యాలుక్కాయ దంచి వేశాను. దాంతోపాటు మిరియాలు కూడా. సో మా హస్బెండ్కి పానకం తెలియదంట. సో అవి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ అన్నీ వేసి కలిపి సో ప్రసాదంగా పెట్టాను అది కూడా. దాంతోపాటు వడపప్పు కూడా మనం చేసుకుంటాం కదా. సో వడపప్పు, పానకం, ఇంకా గారెలు చేసి మేము పూజ చేసుకున్నాము అష్టోత్తరం చేసుకొని. ఇంట్లో పూజ అయిన తర్వాత సో ఇంటి దగ్గరలోనే ఒక టెంపుల్కి వెళ్ళామన్నమాట. ఇదేంటంటే హిందూ టెంపుల్. సో ఇక్కడ అన్ని దేవుళ్ళు ఉన్నారు ఇక్కడ. అలానే ఇక్కడ వీళ్ళు హోమం చేస్తున్నారు మేము వెళ్ళే టైంకి. హోమం కంప్లీట్ అయిన తర్వాత శివునికి అభిషేకం కూడా చేశారు. మాకు అభిషేకం చాలా బాగా అనిపించింది. లక్కీగా మేము చూడటము ఇంకా బాగా అనిపించింది. ఇంకా శ్రీరామనవమికి కళ్యాణం కూడా చేశారు.